నమస్తే అందరికీ, నేను మీ Thiru Sir Siricilla. మనం ఈరోజు జాతీయాల గురించి తెలుసుకుందాం. మన జాతీయాలు ఇవి TETలో కానీ DSCలో కానీ జేఎల్డిఎల్లో అడిగే అవకాశం ఉంటుంది. మనం నైన్త్ క్లాస్లో ఉన్నటువంటి నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి జాతీయాలు తెలుసుకుందాం. జాతీయం అలాగే అవి ఏ సందర్భంలో వాడుతారు అనేది మనం ఇప్పుడు చెప్పుకుందాం. ఫస్ట్ది అగ్గిబుక్కుట. అగ్గిబుక్కుట అనే జాతీయంను ఎప్పుడు వాడతారంటే కోపంతో ఉడికిపోయే సందర్భంలో, కోపంతో ఉడికిపోవుట అనే సందర్భంలో అగ్గిబుక్కుట అనే జాతీయాన్ని వాడతారు. రెండవది ఉడుంపట్టు. ఏ సందర్భంలో వాడతారంటే గట్టు గట్టి పట్టుదల గట్టి పట్టుదల అనే సందర్భంలో గట్టి పట్టుదల ఉన్నవాన్ని ఉడుంపట్టు పట్టినట్లు అని చెప్పేసి మాట్లాడతారు. ఇక మనం మూడోది చూసుకున్నట్లయితే ఒంటి కోతి. ఒంటి కోతి అనే జాతీయాన్ని ఏ సందర్భంలో వాడతారంటే ఏకాకిగా ఉన్నప్పుడు, ఒంటరి వాడు అయినప్పుడు ఆ సందర్భాలలో ఒంటి కోతి అనే జాతీయాన్ని వాడతారు. ఇక నాలుగోది చూసుకున్నట్లయితే కడుపు కుటకుట. ఓర్వలేని సందర్భంలో కడుపు కుటకుట అనే జాతీయాన్ని వాడతారు. ఐదోది కాకిగోల. భరించలేని శబ్దాలు విన్నప్పుడు, భరించలేని శబ్దాలు వచ్చినప్పుడు కాకిగోల అనే జాతీయాన్ని వాడతారు. ఆరోది కుడితిలో పడ్డ ఎలుక. అటు ఇటు కాక ఇబ్బంది పడడం అనే సందర్భంలో, అటు ఇటు కాక ఇబ్బంది పడుతుంటే ఆ సందర్భంలో కుడిదిలో పడ్డ ఎలుక అనే జాతీయాన్ని వాడతారు. ఉల్లాసం చలాకితనం అనే సందర్భంలో, ఉల్లాసం చలాకితనం ఉన్న సందర్భంలో కూసమిడిచిన పాము అనే జాతీయాన్ని వాడతారు. ఇంకొకటి ఎనిమిదోది చూసుకున్నట్లయితే కోడి మెదడు. కోడి మెదడు అనే జాతీయాన్ని మతి లేకపోవడం అనే సందర్భంలో వాడతారు. గాడిద మోత. తొమ్మిదవది చూసుకున్నట్లయితే గాడిద మోత. వెట్టి చాకిరి చేసిన సందర్భంలో, వెట్టి చాకిరి చేసే సందర్భంలో గాడిద మోత అనే జాతీయాన్ని వాడతారు. ఇక తిరిగి రానిది అనే సందర్భంలో, ఇక తిరిగి రాదు, తిరిగి రానిది అనే సందర్భంలో గోడకేసిన సున్నం అనే జాతీయాన్ని వాడతారు. గోడకేసిన సున్నం అన్నా హుండీలో వేసిరన్నా ఇక ఒకటే, అవి తిరిగి తిరిగి రానివి, అవి తిరిగి రావు అని అర్థం చేసుకోవాలి. ఆ సందర్భంలో గోడకేసిన సున్నం అని జాతీయాన్ని వాడతారు.
పదకొండవది చూసుకున్నట్లయితే చచ్చిన పాము. ఏమీ చేయలేని స్థితిలోని ఏమీ చేయలేని స్థితి అనే సందర్భంలో చచ్చిన పాము అనే జాతీయాన్ని వాడతారు. చంకలో పిల్లి. చంకలో పిల్లి చెడు శకునం, కార్యహాని సంకేతం అనే సందర్భంలో చంకలో పిల్లి అనే జాతీయాన్ని వాడతారు. పదమూడవది చూసుకున్నట్లయితే చుక్క తెగి పడ చుక్క తెగి పడ్డట్లు. చుక్క తెగి పడ్డట్లు అంటే అకస్మాత్తుగా వచ్చుడు. అకస్మాత్తుగా వచ్చుడు అనే సందర్భంలో చుక్క తెగి పడ్డట్లు అనే జాతీయాన్ని వాడతారు. చూపుల గుర్రం కేవలం రూపం మాత్రమే అందంగా ఉండడం. కేవలం రూపం మాత్రమే అందంగా ఉండడం. ఈయనకు ఏం కూడా ఏం పని శాత కాదు, ఏది కాదు అన్నట్టు. ఇది ఏ సందర్భంలో వాడతారంటే కేవలం రూపానికి మాత్రమే అందంగా ఉండడం, పని మాత్రం శాత కాదు. ఈ సందర్భంలో చూపుల గుర్రం అనే జాతీయాన్ని వాడతారు. పదిహేనోది చూసుకున్నట్లయితే డూడు బసవన్న. డూడు బసవన్న అంటే ఆలోచించకుండా ప్రతిదానికి తలూపడం. ఎవరే చెప్పినా ఆలోచించకుండా ప్రతిదానికి తలూపితే దాన్ని డూడు బసవన్న అనే జాతీయంగా వాడతారు. ఇక పదహారోది చూసుకున్నట్లయితే నల్లి కుట్లోడు. ఇది మొన్న డిఎస్సిలో వచ్చింది, డిఎస్సిలో వచ్చిన బిట్టు. నల్లి కుట్లోడు అంటే బయటకు కనిపించకుండా హాని చేసేవాడు. బయటకు కనిపించకుండా హాని చేసేవాడు నల్లి కుట్లోడు. నిండు చెరువు సమృద్ధి అనే సందర్భంలో సమృద్ధి బాగా కనిపించినప్పుడు నిండు చెరువులా ఉంది అని చెప్పేసి జాతీయాన్ని వాడతారు. పదిహేనోది చూసుకున్నట్లయితే నీళ్లు నములు. నీళ్లు నములు అనే జాతీయాన్ని సందేహించడంలో సందేహించడం అనే సందర్భంలో నీళ్లు నములు అనే జాతీయాన్ని వాడతారు. పంతొమ్మిది చూసుకున్నట్లయితే నూరిపోయు. నూరిపోయు అంటే విషయాన్ని బలంగా అందజేయడం. విషయాన్ని బలంగా అందజేయడం. ఈరోజు జాతీయాన్ని చూసుకున్నట్లయితే పీనుగ సింగారం. పీనుగ సింగారం అనేది అది వ్యర్థపు వ్యర్థం అని వ్యర్థం. ఇక పీనుగ సింగారం అంటేనే వ్యర్థం. ఏదైతే ఏదైనా పని చేసినా కానీ అందులో ఏదైనా ఏ చేసినా ఏ సందర్భంలో అయినా అది వ్యర్థం అనిపించింది అనుకో, ఆ సందర్భంలో పీనుగ సింగారం అనే జాతీయాన్ని వాడతారు. ఓకే ఫ్రెండ్స్, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Okay, thank you friends, thank you so much. Please subscribe చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్.